ఆత్మకూరులో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సారథ్యంలో అట్టహాసంగా అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. ఆత్మకూరులో జెడ్పీ నిధులు 1.70 కోట్లతో నూతన పంచాయతీరాజ్ అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి నస్యం మహమ్మద్ ఫారూక్. ఆత్మకూరులో ఆధునీకరించిన ఆర్అండ్బి అతిథి గృహాన్ని ప్రారంభించిన రాష్ట్ర రహదారులు భవనముల శాఖ మంత్రి BC Janardhan Reddy. Atmakur TIDCO housing colony ప్రజల కోసం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో 20 లక్షలతో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయాల నిర్మాణానికి భూమి పూజ చేసిన మంత్రులు. మంత్రులతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించిన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, నస్యం మహమ్మద్ ఫరూక్, సవిత, BC Janardhan Reddy, MP Vemireddy Prabhakar Reddy, ZP chairperson Anam Arunamma, collector Anand, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, రాష్ట్ర works board chairman Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.